స్టూడెంట్లు, ఫ్యాకల్టీ అందరికీ ఫేషియల్ అటెండెన్స్ స్కూల్ నుంచి యూనివర్సిటీ వరకు అమలు చేయాల్సిందే సీఎం రేవంత్ రెడ్డి. ఇక్కడ ఏమంటా ఉన్నాడు, స్టూడెంట్లకు ఫ్యాకల్టీ అందరికీ కూడా ఫేషియల్ అటెండెన్స్ చేయాలని చెప్పాడు. సరే మంచిది, అది అటెండెన్స్ మంచిదే. కానీ అయ్యా విద్యాశాఖ మీ దగ్గరనే పెట్టుకున్నారు కదా, మరి ఫీజు నియంత్రణ చట్టం తీసుకొస్తున్నారు ఏమాయే? దాని సంగతి ఎక్కడ బాయే? మొత్తం సమాన విద్య అందిస్తున్నారు, సమూల మార్పులు తీసుకొస్తానని చెప్పారు. అంటే ఇది ఇదేనా మీ సమూల మార్పుగా? ఎక్కడ బాయే మీది? ప్రక్షాళన చేస్తున్నారు కదా, చూ చూస్తున్నారు కదా ఫీజు ప్రైవేట్ స్కూళ్ళలో లక్షల్లో ఫీజులు వసూలు చేస్తూ ఉన్నారు. ముందు ఇక్కడ ఇక్కడ ఏమ ఏమవుతుంది, విద్యాశాఖ పరిధిలో విద్యాశాఖ పరిధిలో నిర్మాణాలన్నీ టీడబ్ల్యూఐడిసికి ఆధ్వర్యంలో జరగాలి. కంటైనర్ కిచెన్లకు ప్రాధాన్యం ఇవ్వాలి. సర్కారు బడుల్లో అవసరమైతే కాంట్రాక్ట్ పద్ధతిలో పీఈటీలు, గ్రీన్ ఛానల్ ద్వారా మిడ్ డే మీల్స్ బిల్లుల చెల్లింపు, బాలికా గురుకులాల్లో మహిళా కౌన్సిలర్లను నియమించాలనే ఆదేశాలు. విద్యాశాఖపై సీఎం రేవంత్ సమీక్ష అంటూ చూస్తా ఉన్నాం. మీ సమీక్షలో ఇక్కడ చూడండి, ప్రభుత్వ పాఠశాలలు ఎక్కడైనా సరిగా ఉన్నాయండి పాఠశాలలు? వర్షం పడితే పైన పెచ్చులు చూసి కింద పడతాయి. బాలికలు వాళ్ళ టాయిలెట్లు సరిగా ఉండవు, మూత్రం పోయడానికి కూడా టాయిలెట్లు సరిగా ఉండవు, టాయిలెట్ లేని స్కూల్స్ ఉన్నాయి. ఓ టేబుల్ సరిగా ఉండవు, బల్లలు సరిగా ఉండవు, టీచర్ల కొరత, టీచర్లు ఉండరు. మీరు వేస్తే కదా ఉద్యోగ నోటిఫికేషన్ వేస్తే కదా వాళ్ళ టీచర్లు భర్తీ అయ్యేది. ఓ డిఎస్సి వేయరు, నిరుద్యోగులు కొట్లాడుతూ ఉన్నారు పక్క. ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి. ఏమైనా కదా ఒక టెట్ వేసిర్రు అంతే, ఇక టెట్ రాపించారు కథం, దాని రిజల్ట్ ఇచ్చిర్రు, అయిపోయింది. ఏదో ఉద్యోగాలు ఇచ్చినట్టు ఫీల్ అయిపోతా ఉంది అప్పటికే ప్రభుత్వం. ఏదేమైనా కానీ ప్రక్షాళన జరగాలి. ఇక్కడ వాస్తవానికి కూడా ఈ ప్రభుత్వ స్కూళ్ళలో ఎక్కువ మంది చదువుకునేది ఎవరండి? బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు, వీళ్ళ పిల్లలు ఉంటారండి. మీరు ఏ సర్కారు బడికి పోయి చూసుకోండి, ఏ సర్కారు బడికి పోయి చూసుకున్నా కానీ ఆడ ఉండే పిల్లలు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు తప్ప వేరే వర్గాల పిల్లలు ఉండరు. మిగతా వర్గాల వాళ్ళ పిల్లలు ప్రైవేట్ స్కూల్లో చదువుకుంటా ఉన్నారు. ఇక్కడికి ఏంటంటే విద్య ఇక్కడ సరైన విద్య అంద అందడం లేదు, నాణ్యమైన విద్య అందడం అందడం లేదని చెప్పి వాళ్ళు ఇక్కడ పంపించారు. సమాన విద్య అందాలే, సమాన విద్య అందినప్పుడే కదా ఈ రాష్ట్రం కానీ దేశం కానీ అభివృద్ధి జరిగేది. ఇష్టారీతిన మాటలు మాట్లాడుతూ ఉంటారు. ముందు ఫీజు నియంత్రణ చట్టం అమలు చేయి, ఇష్టారీతిన ఫీజులు పెంచుకుంటా ఉంటారు. తనిఖీ చేయాలి. స్కూల్లోనే, ప్రైవేట్ స్కూల్లోనే బుక్స్ అమ్ముతారు, బూట్లు అమ్ముతారు, టైలు అమ్ముతారు, పెన్నులు పెన్సిల్ వాళ్ళే అమ్ముతారు. అదొక వ్యాపారం అయిపోయింది.
ఏమంటా ఉన్నట్టుగా అవసరమైతే కాంట్రాక్ట్ పద్ధతిలో పీఈటీ పోస్టులట. మీరు ఉద్యోగ నోటిఫికేషన్లు ఇచ్చి ఉద్యోగాలు భర్తీ చేయమని ఒక పక్క నిరుద్యోగులు కొట్లాడుతూ ఉంటే ఈయన ఏమంటా ఉన్నాడు, కాంట్రాక్ట్ అవసరమైతే కాంట్రాక్ట్ పద్ధతిలో పీఈటీ పోస్ట్ ఇస్తా అంటే ఎవరికి ఇస్తారు మీరు ఈ పీఈటీ పోస్టులు? మీ కాంగ్రెస్ కార్యకర్తలకా? మీ కాంగ్రెస్ కార్యకర్తలకు ఇచ్చుకుంటారా? లేకపోతే మీ దోస్తులకు ఇచ్చుకుంటారా? మీ కుటుంబంలో ఉన్న వాళ్ళకి ఇచ్చుకుంటారా? ఎవరికండి ఈ పోస్టులు ఇచ్చేది? కాంట్రాక్ట్ పద్ధతి అంటే ఏ విధంగా ఉంటుంది? అంటే ఒక ఫైల్ రెడీ చేసుకుంటారు, ఈ స్కూల్గా ఈ స్కూల్ నువ్వు పీఈటీ, ఈ స్కూల్ నువ్వు పీఈటీ పో అని చెప్పిదా మీ పద్ధతి? ఫస్ట్ మీరు ఉద్యోగాలు భర్తీ చేయండి, ఇదిగా చేయాల్సింది. నిరుద్యోగులు ఇప్పటికే బగ్గుమంటా ఉన్నారు.